అందరికీ నమస్తే అండి, welcome to Manjula power channel. Friends, ఈరోజు మన వీడియో ఏమంటే, ఈ మధ్య కాలంలో ఎక్కువ షార్ట్సే వేస్తున్నాను, అందులో నేను ఎక్కువ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీరంతా కూడా ఎంతో శ్రద్ధగా చూస్తున్నారు, ఎంతో ఇష్టంగా చూస్తున్నారు, చాలా చాలా సంతోషం. కాకపోతే ఈ రోజు అయితే మన వాళ్ళందరినీ ఇక్కడ తీసుకొచ్చాను. ఈ రోజు వాళ్ళని మాట్లాడిద్దాం. ఎందుకంటే వాళ్ళని మాట్లాడించకుండా ఎప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తా ఉండి వాళ్ళని చూపిస్తా ఉండి షార్ట్సే పెడతా ఉంటాను అనుకోండి, వాళ్ళ ఫేస్లు వాళ్ళ ఫేస్లు గుర్తుంటాయి కానీ వాళ్ళ పేర్లు మర్చిపోతారు. నాకు అది ఇష్టం ఉండదు. వాళ్ళ పేరు పేరున మీ అందరికీ పరిచయం చేస్తాను కాబట్టి వాళ్ళ పేరు పేరున మీ అందరికీ గుర్తుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళందరినీ కూడా ఎంతగానో అభిమానిస్తున్నారు. వాళ్ళలో సపరేట్ సపరేట్ అభిమానులు కూడా ఉన్నారు మీలో వాళ్ళకి. కాబట్టి ఈ రోజు వాళ్ళతో మాట్లాడదాం. నువ్వు మాట్లాడతావా?
మంచిగా అంటే అయితే సొత్తు మొత్తం మా అమ్మ నాన్న వదిలిపెట్టదు అంతే. నేను
అయ్యో ఏడుపు వచ్చేసా. ఇదేం ఆచారం అబ్బా. అంటే ఇప్పుడు ఏడుస్తా అంటే బాధ సంతోషమా?
బాధ కాదు,
ఇంకేమ్మా మంచిగా సంతోషంగా ఏడుస్తాను.
మంచిదమ్మా, మంచి కాదు,
ఇప్పుడు వాళ్ళు వీడియోలో చూస్తే ఏమనుకుంటారు, అయ్యో పాప మా ఏమను కాదు వీడియో ఆఫ్ చేసి కొట్టేసి గిల్లేస్తారేమో పాపం ఏడుస్తాను అనుకోరా?
ఏం కాదు,
అవునా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఎప్పుడన్నా కొట్టి గిల్తినా నిన్నే? అంతే. అన్నపూర్ణ మాటలు విన్నారు కదా, ఆనంద బాష్పాలు, అవే మాటలు అన్నీ మీరేమన్నా అర్థం చేసుకోవచ్చు. మీ చాయిస్, మీకే చాయిస్.
అభిమానులందరికీ నమస్కారాలు. మేమందరం కూడా మీ వల్ల ఎంతో సంతోషంగా ఉంటున్నాము, ఆనందంగా ఉంటున్నాము. మమ్మల్ని పేరు పేరున అందరూ కూడా గుర్తించి మాకు ఓటేస్తారు చూడండి, అలాగ మాకు ఓట్లు వేస్తున్నారు, మీరు
లైక్లు వేస్తున్నారు.
మాకు ఓటు వేస్తున్నారు. మీరు అందరూ అభిమానులు మాకు ఎప్పుడూ కావాలా, మాకు మీ అండదండలు అన్నీ ఎప్పుడు ఉండాలా. మా అమ్మగారికి, మాకు, మా కుటుంబానికి అందరికీ కూడా ఎంతో ధన్యవాదాలుగా మీకు నమస్కరిస్తున్నాను. కానీ నేను వచ్చి నాలుగు సంవత్సరాలు అవుతుంది. నాలుగు సంవత్సరాల నుంచి కూడా నేను ఇక్కడ ఉన్నాను. మీరు అందరూ అభిమానులందరూ కూడా అభిమానించి ఇక్కడికి వచ్చినప్పటికి శారదమ్మ ఏదైనా కూడా అడుగుతున్నా, ఆ గుర్తింపు ఎలా వచ్చిందంటే మా అమ్మ వల్ల వచ్చింది మాకు గుర్తింపు.
విన్నారు కదా శారదమ్మ గారి మాటలు, చాలా బాగా మాట్లాడినారు. ఇప్పుడు మన శేషమ్మ గారు మాట్లాడతారు. నమస్కారం అండి శేషమ్మ గారు.
నమస్తే సార్.
ఇప్పుడు మీ చాయిస్, మీ టైం వచ్చింది, మీరు మాట్లాడే టైం వచ్చింది, మీరు మాట్లాడాలి. ఇప్పుడు
మాట్లాడు.
నవ్వమంటే నవ్వుతాం. ఏమో ఒకటి మాట్లాడింది, ముత్యాలు రాలిపోతే మేము ఏరుకుంటాము.
కొత్త కొత్త పెళ్లి కూతురు లేక సిగ్గుపడుతుందమ్మా.
కర్నూలు ఆశ్రమం కంటే బాగుంది ఇక్కడ వసతి, బాగుంది. అమ్మ నాయన చూసుకున్నట్టు చూసుకుంటారు అని.
అంతే అయిపోయి. ఆమె ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అనమాట. మన శేషమ్మ గారు, మన బుస్ గారు ఏం మాట్లాడినారు అనేది కమెంట్ సెక్షన్లో మీరు తెలియజేయండి. ఆమె ఏం చెప్పారు అనేది మీకు క్లియర్గా అర్థమైందా లేదా అనేది నాకు తెలుస్తుంది. మీరు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు క్వశ్చన్ అనమాట ఇది. ఇప్పుడు మన అశోకప్ప గారు మాట్లాడతారు.
ఇప్పుడు సాయంత్రం తరపున మీరు భజన చేస్తారు కదా, ఏదో ఒక భజన పాడండి.
అవునమ్మా.
ఓ నాన్న దుగ్గా.
సరే అమ్మా, సరే. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, పంపావాస అయ్యప్ప, పందళ రాజా అయ్యప్ప, ఎరుమేలి వాస అయ్యప్ప, ఏకాంత రూప అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప,
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప,
అయ్యప్ప శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప.
ఓం స్వామియే శరణమయ్యప్ప,
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. ఇంకా మధ్యలో ఎందుకంటే నేను ఎత్తుకున్నానంటే మళ్ళీ అప్పుడు తాత మాట్లాడుతుంది పాడుతూనే ఉంటారు మన అశోకప్ప గారని మధ్యలో ఆపేసాను, తప్పుగా ఎవరు అనుకోవద్దండి.
అందరికీ నమస్తే అండి.
నేను ఇప్పుడు పాట పాడతాను.
నేను ఇప్పుడు పాట పాడతాను.
పాడు. ఏం పాట? పాడు, గట్టిగా పాడాలి.
కొమ్మ వియ్యాల కోన సంపద అమ్మ వల్ల నేను రోజు ఊగల అమ్మ సాటున పాలకొయిన కువ్వం తెక్కును నాతో ఉండాల.
ఫ్రెండ్స్ మధ్యలో నేను మాట్లాడతా నేను పాడతా అని చెప్పి అడుగుతా అంటే దానికని తనకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చామన్నమాట. అమ్మ నువ్వు మాట్లాడమ్మా ఇప్పుడు, నువ్వే అమ్మా,
అలా నాకు ఏం మాట్లాడాలో తెలియదు.
నీకేమొస్తే అది మాట్లాడు, మాట్లాడేకి వస్తుంది కదా.
ఏదో మాట.
మాట్లాడే మళ్ళీ ఆశ్రమం బాగుంది ఇది బాగుంది అందరూ అదే అదే చెప్తారబ్బా స్వామి.
నమస్తే పా.
నమస్తే మా.
వచ్చామంటే మేము బాగుండాము.
అదే వద్దు, అదే వద్దు, అదే వద్దు,
మీ
ఏం చెప్పేది
ఆహా అది వద్దు, అందరూ అదే చెప్తారు, అదే వద్దు.
అభిమానులకి అంత బాగుండాము,
కాదమ్మా, ఇంకేమున్నది, ఏం చెప్పేది మేము?
ఏముండదు ఏం చెప్పేదంటే ఇంకేమీ లేదా
బాగుండాము.
అట్లమ్మా, మేము యాడనో పడింటిమి, మమ్మల్ని తీసుకొచ్చి బాగా చూస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూస్తున్నారు. అనిల్ బాబు, అమ్మగారు, పెద్ద సారు, మీరు మమ్మల్ని బిడ్డల కన్నా ఎక్కువగా చూస్తూ ఉన్నారమ్మా.
కాబట్టి అదే చెప్తారు.
ఇంక నేను ఏమి చెప్పేదమ్మా, మీకు మించి ఇంకేముంది?
పోండి మీతో అంత కా నేను మీతో మాట్లాడను, నేను చెప్పి అదే చెప్పిందే చెప్తారు, అరిగిపోయింది రికార్డ్ లాగా.
ఇది కాదమ్మా, ఇంకా అంతకంటే
ఇది ఎట్లమ్మా
మీ
మా ఆశ్రమం గురించి చెప్పడానికి ఏమి ఆనందమ్మా.
అమ్మా
కాదు, మీ గురించి మీరేమన్నా చెప్పండి చెప్పాను నేను.
ఇంకా మాకంతా సుఖమే కదమ్మా ఇక్కడ ఉన్న కంచిని.
ఏం చెప్పేదమ్మా, మా గురించి ఏమి
ఏ బాధ మర్చిపోయాం,
కాబట్టి
ఏమి
అంతే బాగుండాం
ఏ బాధ
కొదవలేదు నాయన.
స్వామి.
లేదమ్మా మాకు అసలు, ఏ బాధ
అమ్మకి మంచి పేరు వచ్చింది,
మాకేమన్నా కొదవ ఉంటే
ఏ కుచాన్ని లేదమ్మా.
అభిమానుల నుంచి మంచి పేరు వచ్చింది.
చెప్పొచ్చు, మాకేమి కొదవలేదమ్మా.
మేము ఫోన్ చూసి ఫోన్లో చూసి వచ్చిండేది, మేము బాగుండామప్ప.
బాగా చూస్తూ ఉన్నారు, తల్లిదండ్రుల కన్నా ఎక్కువగా చూస్తూ ఉన్నారమ్మా.
అందరూ
వచ్చినట్టంటే బాగా చూస్తూ ఉన్నారు. ఇంక మేమేం చెప్పేది?
అది కదా, పోన్లే మంచి పని.
అంతే. ఏం మాట్లాడాలి?
ఫ్రెండ్స్ ఇక్కడ ఏమంటే వాళ్ళని మాట్లాడిస్తే
అప్పటి నుంచి యోచన చేస్తా ఉన్నాను, ఏం చెప్పాలా యోచన చేస్తానే ఉన్నాను.
అవి అప్పటి నుంచి యోచన చేస్తానంటే ఏం చెప్పాలా అని వాళ్ళు మాట్లాడిస్తే వాళ్ళు అదే చెప్తారు, చెప్పిందే చెప్తారు, అరిగిపోయిన రికార్డ్ లాగా. అట్లా కాకుండా ఈ పొద్దేమన్నా వీళ్ళు మాట్లాడిస్తాను, నేనేమన్నా తమాషగా మాట్లాడిస్తా, ఏమ్మా గోవిందమ్మా అన్నం తింటివా, మధ్యాహ్నం ఏం చేయండి ఇంట్లో?
ఇప్పుడు చెప్పమ్మా పోనీ మధ్యాహ్నం ఏమేమి చేసిండ్రు? ఇప్పుడు ఎవరెవరు చెప్తారు మధ్యాహ్నం ఏమేమి తింటారు? ఎవరెవరు చెప్తారు?
అమ్మ చెప్తానమ్మా.
కరెక్ట్ గా చెప్తారు.
అమ్మా
మళ్ళా నేను తిరిగా వీడియోలో చూస్తా, నేను తిరిగా వీడియోలో చూస్తా.
చెప్తానమ్మా.
గోవిందమ్మ ఫస్ట్ నువ్వు చెప్పు గోవిందమ్మ.
అమ్మా చెప్తాను.
పొద్దున్నే ముద్ద, ముద్ద
అవును, ఇంతకే పొద్దున్న ఏం తింటివే?
పొద్దున్నే పొంగల్,
పొంగల్. మధ్యాహ్నం ముద్ద అంటివే?
మధ్యాహ్నమా?
మధ్యాహ్నము.
మధ్యాహ్నం భోజనానికి పొద్దున్నే ముద్ద,
పొద్దున్నే ముద్ద, మళ్ళీ ఆ ముద్ద పొద్దున్నే పోతావా?
మధ్యాహ్నం అంటే
మధ్యాహ్నమే కదా ముద్ద పెట్టేది.
నువ్వు పొద్దున్నే ముద్ద అంటావే?
లేదు పొరపాట్లేమో మళ్ళీ.
అది చెప్పే తెలియదు నీకే. నువ్వు చెప్తావు, చెప్తాలే.
చెప్పు నాన్న, అవ్వ తట్టలో ఏం తిని ఏం తినింది?
ఏం తింటావు మధ్యాహ్నం నువ్వు? చెప్పు నువ్వు. ఆయన మాట్లాడినలే కదా మునమ్మ.
ప్రొద్దున్నే
మన మునమ్మ గారు మాట్లాడతారు ఇప్పుడు.
ప్రొద్దున్నే బిస్కెట్లు పాలు తాగినామమ్మా. తర్వాత ఇది పొంగల్ తిన్నాము. తర్వాత ముద్ద, అన్నము, చికెను, రసము, మజ్జిగ, అరటిపండు, తాంబూలము, మంచినీళ్ళు అన్నిటి జోడించి బాగా తిన్నామమ్మ.
ఇప్పుడు సాయంత్రం అయింది. ఇప్పుడు సాయంత్రమా?
సాయంత్రం మళ్ళా పాలు తాగినాం.
పాలు తాగినా, ఓకే. ఇంక మళ్ళీ సాయంత్రం రాత్రి ఏం తింటారు?
రాత్రి అన్నము రసము తింటాం.
రాత్రి అన్నం, రాత్రి ఏం తింటారు అని చాలా మంది అడుగుతారు. రాత్రి మీరు ఏం తింటారు?
అన్నము రసము.
రసమన్నం తింటారు. ఓకే. ఎందుకు రసమన్నం తింటారు?
ఆరోగ్యం బాగుంటుంది,
పగలంతా బాగా పగలంతా దండిగా తిన్నాము.
అరగల్ల కాబట్టి రసమన్నం మంచిగా జీలకర్ర మిరియాలు పెట్టి మంచిగా రసం పెట్టి ఆ రసం అన్నం మెత్తగా అన్నం చేసి ఆ అన్నంలోకి వేసుకొని తింటాం అందరూ.
పొద్దున్నే తేలిగ్గా ఉంటుంది.
మేము కూడా అదే తింటాం అందరూ. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు బాగా మంచి హెవీ ఫుడ్ తింటాము. నువ్వు పోయి హెవీ ఫుడ్ తింటాం కాబట్టి దాంట్లో ఈవినింగ్ మాత్రం ఆ రకంగా, అంటే నైట్ భోజనం మాత్రం ఆ రకంగా తింటాం. తేలిగ్గా ఉంటుంది, తేలిగ్గా ఉంటుంది, బాగా ఇష్టంగా కూడా తింటాం అందు. ఎందుకంటే మెత్తగా అన్నము రసం బాగుంటుంది రుచిగా, కాబట్టి అది తింటాం అన్నమాట. అది విషయం ఫ్రెండ్స్. ఇది ఈరోజు మన వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye bye. అను చెప్తలే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
Very good.